నడకుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో దరిశి రైల్వే స్టేషన్ వరకు రైళ్లు నడపాలని ప్రజాప్రతినిధులు ఇచ్చిన హామీ అమలు చేయాలని దరిశి రైల్వే స్టేషన్ పరిశీలన చేసిన సిపియం నాయకులు.
సిపిఎం పార్టీ దరిశి రైల్వే స్టేషన్ని జరుగుతున్న పనుల్ని పరిశీలన చేయటం జరిగింది. మేము సిపిఎం పార్టీ ప్రతినిధి బృందంగా ఈ దరిశి రైల్వే స్టేషన్ పనుల్ని పరిశీలనలో మాకు అర్థమైంది ఏంటంటే, పిడుగురాళ్ల నుంచి దరిశి వరకు 80% పనులు పూర్తయిపోయాయి. అలాగే 2024 నుంచి దరిశి వరకు రైళ్లు నడిపి ప్రజలకి సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి 2024లో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే దర్శి అధికార party Telugu Desam party incharge Gottipati Lakshmi గారు, అలాగే ఇక్కడ రైల్వే ఉన్నతాధికారులు కూడా 3 సార్లు ట్రయల్ రన్ నిర్వహించి కూడా అధికారులు కూడా ప్రకటించారు. 2024 నుంచి రైలు నడుపుతామని చెప్పినటువంటి అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఉన్నతాధికారులు కానీ ఇప్పటి వరకు కూడా ఏమీ పట్టించుకోవటం లేదు. ఈ యొక్క హామీ ఇచ్చి సంవత్సరమైనా సరే రైళ్లు అంటే దర్శి వరకు నడపడం లేదు. పనులైతే 90% పనులు, 80% పనులు పూర్తయిపోయినాయి. సిగ్నల్ వ్యవస్థ, క్రాసింగ్ వ్యవస్థ, ఇంజనీరింగ్ వ్యవస్థ పనులు మాత్రం మిగిలిపోయి ఉన్నాయి. ప్రభుత్వం ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ నాయకులు ఈ సమస్యను గుర్తించి తక్షణం ఈ యొక్క నిర్మాణ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి 2025 ఆగస్టు 15 నుంచి దర్శి వరకు ఈ యొక్క పిడుగురాళ్ల శ్రీకాళహస్తి రైల్వే లైన్ అయినటువంటి దర్శి వరకు రైలు నడపాలని చెప్పేసి నడిపి ఈ యొక్క ప్రజల చిరకాల వాంఛని తీర్చాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరపున మేము కోరుతా ఉన్నాము.